కానీ హండ్రెడ్ కానీ ఫ్రీ దర్శనం కానీ ఎట్టి పరిస్థితుల్లో కంటిన్యూస్గా, అంటే అమ్మవారిని ప్రతిష్ఠ చేసిన తర్వాత నుంచి కంప్లీట్గా బంద్ చేసే వరకు, అంటే ఇరవై ఆరో తారీఖు రెండు గంటల వరకు ఎట్టి పరిస్థితుల్లో క్యూ లైన్ను ఆపే ప్రసక్తి లేదు. సామాన్యమైనటువంటి ప్రజల ప్రజానీకానికి, టికెట్లు కొన్నటువంటి ప్రజానీకానికి ఏ మాత్రం కూడా వాళ్ళకి అసౌకర్యం కలిగించకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. దీనివల్ల ఏంటంటే క్యూ లైన్ కంటిన్యూగా క్యూ పోతానే ఉంటుంది కాబట్టి అక్కడ నిలుపు అనేది నిలవకుండా ఇబ్బంది లేకుండా వాళ్ళు దర్శనం చేసుకుని వెళ్ళిపోవడానికి ఆస్కారం ఉంటుంది. మరొకటి కూడా గమనించాం మనం, అక్కడ ఈ క్యూ లైన్లో ఉన్నప్పుడు కొంత గాలి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఉక్కపోతతోని దానికి సంబంధించి కూడా టెంపుల్ కమిటీ వారితోని అక్కడ ఫ్యాన్లు అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మధ్య మధ్యలో వాటర్ని, మజ్జిగని అవి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కొంతమంది వృద్ధులు ఉంటారు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉంటారు, బాగా చిన్న పిల్లలు, అంటే పిల్లలంటే వన్ ఇయర్ బిలో చంక పిల్లలు అంటాం మనం. ఈ చంక పిల్లలతో వచ్చినటువంటి ఆ భక్తురాలు ఎవరైతే ఉంటారో ఆ ఒక్క పర్సన్ని, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉంటాడో, నడవలేని పరిస్థితులు ఆ ఒక్క పర్సన్ని మాకు మెయిన్ విఐపి ఎంట్రన్స్ దగ్గరికి అలో చేస్తున్నాం. అక్కడి నుంచి విఐపి అవకాశాన్ని చూసి విఐపి క్యూ లైన్లో వాళ్ళని డైరెక్ట్గా దర్శనం చేపించి పంపించడానికి కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ఈసారి ఈసారి చంటి పిల్లల్ని కానీ, అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ని కానీ వీళ్ళని కూడా మనము ఆ యొక్క పర్సంటేజ్ని బట్టి వాళ్ళ మరి వాళ్ళ స్థితిగతులను బట్టి మనము కంపల్సరీ వాళ్ళకు కూడా దర్శన భాగ్యం కల్పించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తాం. దీనికి కోసం అక్కడ ట్రై సైకిల్ అనేది కూడా ఒక రెండింటిని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మా బ్యారికేడ్లు అనేది ఒక ఐ ఐదు వందల మీటర్ల దూరంలో ఉంటాయి కాబట్టి ఆ ఐదు వందల మీటర్లు కూడా నడవలేనటువంటి వారికి ట్రై సైకిల్లో తీసుకొచ్చి మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గాను మనము వాలంటీర్స్ని తయారు చేసుకున్నాం. వాలంటీర్ వాలంటీర్స్ ఒక హండ్రెడ్ మెంబర్స్ని, ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ని, అలాగే స్వచ్ఛందంగా వచ్చి చేసేటువంటి వాళ్ళని ఒక వంద మందిని తయారు చేయడం జరిగింది. అలాగే ఈ వంద మందితోని మనం ఈ యొక్క క్యూ లైన్లలో కానీ, బయట ఉన్న నుంచి ప్రసాద కౌంటర్ల దగ్గర కానివ్వండి, అలాగే టికెట్ కౌంటర్ల దగ్గర కానివ్వండి, ఈ క్యూ లైన్ మెయింటెనెన్స్ కోసం వాళ్ళని వాడుకోవడం జరుగుతుంది. అలాగే ఎన్సిసి వాళ్ళని కూడా వాడుకోవడం జరుగుతుంది. ఎన్సిసి నుంచి మనకి ఈ యొక్క one twenty members N C C students కూడా రావడం జరుగుతుంది. ఈ వన్ ట్వంటీ ఎన్సిసి మెంబర్స్ని కూడా మనం క్యూ లైన్ల మెయింటెనెన్స్ కోసం వాటిని వాడుకుంటాం. ఇవన్నీ కాకుండా మా పోలీస్ సిబ్బంది బ్యారికేడ్లతోని, తర్వాత క్యూ లైన్ల దగ్గర కానీ అన్ని చోట్ల కూడా పటిష్టమైనటువంటి బందోబస్తుని ఏర్పాటు చేయడం జరిగింది. ఏ రకమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు అనేది చేస్తా ఉన్నాం. అండ్ ఏ ఏ చిన్న లోటుపాట్లు లేకుండా ఈ ఈ యొక్క కార్యక్రమం అనేది దిగ్విజయంగా జరగాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను.